కొల్లేరులో గత 15 రోజులుగా ఉన్న ముంపు ప్రభావిత ప్రాంతాలను సిపిఐ బృందాలు పరిశీలించాయి. కొల్లేరులోని వేల ఎకరాలను ఆక్రమించడం వల్లే ఇక్కడ పరిసరాలు మునిగిపోయాయని సిపిఐ ఏపీ కార్యదర్శి రామకృష్ణ మండిపడ్డారు. కొల్లేరులోని వేల కోట్ల అక్రమ వ్యాపారం జరుగుతుందని ఆయన ఆరోపించారు. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యమే కారణమన్నారు. కొల్లేరు ఆక్రమణలపై ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేస్తామంటున్న సిపిఐ ఏపీ కార్యదర్శి రామకృష్ణతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
జాతీయ బృందం పర్యటించింది. ప్రస్తుతం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు బుడమేరు నుంచి కొల్లేరు ఉప్పుటేరు వరకు దాదాపు భారీ ఎత్తున ముంపు జరిగింది. దీనికి కారణం మరి మీ పరిశోధనలో ఏం తెలియంది, ఏ విధంగా మీరు ముందుకెళ్ళబోతున్నారు?
ఇది క్లియర్గా అందరూ చెప్తా ఉన్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటా ఉన్నారు. కొల్లేరునంతా కూడా ఆక్రమించుకున్నారు, వేల కోట్ల రూపాయలు వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. దీనిలో రాజకీయ నాయకుల హస్తం కూడా ఉంది, అధికారులు కూడా లాలూచిపడ్డారు. ఇవాళ వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆదాయాలు చూసుకుంటున్నారు తప్ప ఈ కొల్లేరు యొక్క వన్యప్రాణి అభయారణ్యాన్ని కాపాడాలనే ఉద్దేశం ఏ ప్రభుత్వానికి లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏమంటే, మన బుడమేరు వచ్చినప్పుడు ఆయన బాగా తిరిగాడు, సంతోషము. కానీ ఏదో సమస్య వచ్చినప్పుడు తిరగడం కాదు, దాన్ని కాపాడాలని కోరుతా ఉన్నాము. నువ్వు నిజంగా పర్యావరణం కాపాడాలన్నా, లేదంటే ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఉండాలన్నా, రేపు పొద్దున ముంపు లేకుండా ఉండాలన్నా, లేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన విధానాన్ని కాపాడాలన్నా ఖచ్చితంగా ఏదైతే ఉందో అది ఉన్నదాన్ని ఉన్నట్లు నిలబెట్టుకోవాలి. అది జరగడంలే. అది తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా, ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఎవరంతకు వాళ్ళు ఆక్రమించుకుంటా ఉన్నారు, ఆక్రమించుకొని చేస్తూ ఉన్నారు. దాని పర్యవసానం మనం అనుభవించాం. విజయవాడలో బుడమేరంతా కూడా ఆక్రమణకు గురైంది కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. ఇవాళ కొల్లేరు కూడా అదే పరిస్థితే. కాబట్టి మేము స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పేది, కొల్లేరును కాపాడడానికి ముందుకు రావాలి, ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టాలి. 5వ కాంటూరు వరకు ఏదైతే ఉందో 5వ కాంటూరు వరకు ఉండాలని సిపిఐగా మేము ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాం. ఇది ఆ పర్యావరణవేత్తలు కూడా చెప్తా ఉన్నారు, అధికారులు కూడా దాన్ని అంగీకరిస్తూ ఉన్నారు. దాన్ని అమలు చేయమని మేము కోరుతా ఉన్నాం.
అంటే ఐదో కాంటూరులో 70,000 ఎకరాల వరకు ఉందని పేపర్ మీద మాత్రమే ఉంది. వాస్తవంగా చూస్తే 50% కూడా కొల్లేరు అనేది కూడా లేదనేది కూడా క్లియర్గా కనిపిస్తుంది. దీనికి సంబంధించి భారత ప్రభుత్వం అంతర్జాతీయంగా కూడా అనేక ఒప్పందాలు చేసుకుంది. మరి దాన్ని కాపాడాల్సిన అవసరం ఉందా లేదా?
చేయడంలే. మరి ఇండియన్ గవర్నమెంట్ ఫెయిల్యూరే, స్టేట్ గవర్నమెంట్ మరీ మరీ ఫెయిల్యూరు. ఇండియన్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి తేడా ఏమంటే, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళతో షరీక్ అయిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఉంటున్నటువంటి కాంట్రాక్టర్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళందరితో కూడా స్టేట్ గవర్నమెంట్ కుమ్మక్కయింది, లాలూచిపడింది. ఇవాళ ఏ ప్రభుత్వం ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినా వాళ్ళు ఊడిగం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాం, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా బుడమేరును కూడా కాపాడాలి, ఆక్రమణలు తొలగించాలి. అదేవిధంగా కొల్లేరు ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించాలి. ఆ తొలగించేంత వరకు కూడా సిపిఐగా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ అంశాన్ని ఒక స్టేట్ గవర్నమెంట్ మీదే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ దృష్టి కూడా మేము తీసుకుని పోతా ఉన్నాం. త్వరలో ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ని కలవబోతున్నాం.
ఈరోజు ఐక్యరాజ్య సమితి లెవెల్లో కూడా రామ్సర్ కన్వెన్షన్లో ఒప్పందాలు చేసుకున్న భారత ప్రభుత్వం చిత్రనేలలు కానీ వాటి వన్యప్రాణి సంరక్షణ కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ప్రభుత్వాలు మారినా ఏ ప్రభుత్వాన్ని తీసుకోవట్లేదు. దానికి సంబంధించి మీరు స్టాండ్ ఏంటి?
లేక క్లియర్ కట్గా దీనిపైన మేము యుఎన్ఓ కూడా మొత్తం ఇక్కడ ఏం ఫ్యాక్ట్స్ ఏం జరుగుతున్నాయి విత్ ఫొటోస్, అదే విత్ వీడియోస్ మేము వారికి కూడా మేము పంపదలుచుకున్నాం. ఎందుకంటే దీన్ని ఏదో మేము వచ్చి ఒకరోజు వన్ డే అఫేర్గా మేము చేయడం లేదు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తెస్తాం, సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తెస్తాం, యుఎన్ఓ దృష్టికి కూడా తెస్తాం. మేము దీంట్లో మేము కోరేది ఏమంటే రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా స్పందించాలి, ప్రజల్ని కాపాడుకోవాలి, ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాలి, భవిష్యత్తులో మొత్తం మన భవిష్యత్ తరాలను కాపాడుకోవాలంటే వీటన్నిటి కూడా మనం కాపాడుకోవాలి.
కొల్లేరులో చెరువులు, కొల్లేరు వన్యప్రాణితో పాటు కొల్లేరులో ఉన్న ప్రజల పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. ఇక్కడ చాలా ముంపుకు గురైనటువంటి పరిస్థితి దాదాపు 15 రోజుల నుంచి ఉంది. ఇంకా గ్రామాలు ముంపు నుంచి భయపడలేదు, తమకు ఎటువంటి సాయం అందలేదని కూడా వరద బాధితులు చెప్తున్నారు. వారికి సంబంధించి ప్రభుత్వాన్ని ఏం డిమాండ్?
వరద బాధితుల విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం స్పందన ఓకే, మేము ముందు అభినందించాం. ప్రత్యేకించి విజయవాడలో ముఖ్యమంత్రి గారు, మంత్రులు వాళ్ళందరూ కూడా పర్యటించి వారికి సహాయం చేశారు. కానీ మారుమూల ప్రాంతాల్లో ఆ రకంగా సహాయం అందడం లేదు. ఈవెన్ ట్రైబల్ ఏరియాస్లో ఇవాళ అల్లూరి సీతారామరాజు జిల్లాలో గ్రామాల గ్రామాలే పోయినాయి. దాని గురించి ఇంతవరకు అక్కడ ఒక ఆఫీసర్ కూడా పోలే. కాబట్టి ఈ అంశాలు కూడా మేము సీఎం గారి దృష్టికి తెస్తాం.
Right sir, thank you. చూస్తున్నాం కదా, ఈరోజు కొల్లేరుతో కానీ లేదంటే అటు బుడమేరులో కానీ జరిగిన ముంపు నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా సిపిఐ రామకృష్ణ కూడా ఈరోజు డిమాండ్ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాం కదా. కొల్లేరు ముంపు భారీగా చేరింది, ఆ నీరంతా కూడా రోడ్లపై ఇంకా ప్రవహిస్తుంది. 15 రోజులు గడిచినా ఎక్కడో కూడా ముంపు ప్రభావం తగ్గలేదు. దీంతో ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా దిగిరావాలి, ఇక్కడ ఉన్నటువంటి వాస్తవాలు తెలుసుకోవాలంటూ కూడా సిపిఐ బృందం అయితే ఈరోజు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. సిపిఐ నారాయణతో పాటు అటు రామకృష్ణ కూడా కొల్లేరు ప్రాంతాల్లో తిరిగి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల కేంద్ర ప్రభుత్వానికి తీసుకువెళ్తాం, అవసరమైతే ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేస్తామంటూ కూడా వారు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, కొల్లేరు నుంచి.